నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల మీద ఎవరైతే ఉన్నారో కువైటీలు కానీ ఇతర ప్రవాసులు పోలీసుల వలె నటిస్తూ దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. కానీ కువైట్లో షేక్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి కూడా దొంగతనానికి పాల్పడ్డాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఈజిప్టు ప్రవాసిని కిడ్నాప్ చేసి అతని డబ్బును దోచుకొని లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులను అనుకరించిన ఆరోపణల నేపథ్యంలో షేక్తో సహా ఇద్దరు పౌరులు, ఇద్దరు ఈజిప్టుల పైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ చర్యలు తీసుకుంది. వివరాల్లోకి వెళితే జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఆ యొక్క ప్రాంతంలో ఆందోళనలు మొదలయ్యాయి. బాధితుడు ఆ ప్రాంతంలో డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు నిందితుడు ఆ యొక్క బాధితుడిని అడ్డగించి బలవంతంగా అపహరించి మొత్తం 30,000 కువైటీ దినార్ల నగదును స్వాధీనం చేసుకున్నాడు. సంఘటన క్రమంగా ప్రారంభమైంది. తదనంతరం వారు అతన్ని ఆల్ అమీరియా అసోసియేషన్ యొక్క పార్కింగ్ స్థలానికి తరలించారు. అక్కడ షేక్ దొంగలించబడిన డబ్బుతో వాహనం నుంచి వెళ్లిపోయాడని చెప్పి, అయితే బాధితుడు ప్రతిఘట కారణంగా వాహన ప్రయాణాన్ని నిలిపివేశారు. ధైర్యంతో ఆ యొక్క బాధితుడు వారిని ఎదిరించి వాహనం నుంచి తప్పించుకోగలిగాడు. మరియు సమీపంలోని రోడ్డుపైన నడుస్తూ ఉన్న ప్రజల నుంచి సహాయం కోరాడు. వాళ్ళు వెంటనే అధికారులను అప్రమత్తం చేశారు. ఆ తర్వాత భద్రతా సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క బాధితుడికి సాయం చేసి అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. తదుపరి విచారణ నిమిత్తం డబ్బుతో పారిపోయిన షేక్తో పాటు ఇద్దరు కువైటీలు, ఇద్దరు ఈజిప్టియన్ వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.